నమస్తే, welcome to N S T V news. నేను మౌనిక. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కాకినాడ జిల్లా జగ్గంపేట స్థానిక తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో టీడీపీ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు నందమూరి తారక రామారావు నూట ఒకటవ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ ముఖ్య అతిథిగా హాజరై ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి అంజలి ఘటించి కేక్ కట్ చేసి నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు స్వీట్లు పంపిణీ చేశారు. ఎన్టీఆర్ చిరస్మరణీయుడని నవీన్ అన్నారు. ఈ సందర్భంగా ఎస్వీఎస్ అప్పలరాజు, మారిశెట్టి భద్రం మాట్లాడుతూ ఆంధ్రుల ఆరాధ్య దైవం ఎన్టీఆర్ జయంతి పండగ ప్రతి సంవత్సరం మహానాడు వేదికగా నిర్వహించుకుంటామని, ఈ సంవత్సరం ఎన్నికల కారణంగా మహానాడు నిర్వహించలేకపోవడం జరిగిందని, కానీ పార్టీ కార్యాలయంలో అంగరంగ వైభవంగా నిర్వహించుకున్నామని, పేదవాడికి సంక్షేమం అంటే ఏంటో తెలియజేసిన నాయకుడు ఎన్టీఆర్ అని అన్నారు.
ఈరోజు మన తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు, మరి సినీ రంగంలో మరి భారతదేశాన్ని ఉర్రూతలూగించినటువంటి వ్యక్తి, మరి రాజకీయ రంగ ప్రవేశం మరి ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిదో తేదీన మరి పార్టీ స్థాపించడం జరిగింది. మరి తొమ్మిది మాసాలు తిరగకుండానే మరి అధికారంలో రావడం జరిగింది. మరి ఆయన గతంలో మరి బ్రిటిష్ వాళ్ళు మనల్ని ఏ రకంగా హింసించారో అదే ధోరణిలో కాంగ్రెస్ పార్టీ కొంతమంది పెద్దలకే పట్టం కట్టి పేదవాళ్ళని, ప్రజా సంక్షేమాన్ని, ప్రాంతాభివృద్ధిని విస్మరించారు. మరి మరి ఆ ఎన్టీ రామారావు గారు మరి ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి అలాగే ప్రజా సంక్షేమం కోసం ఉండడానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్ట, తాగడానికి నీరు, అలాగే నిజమైనటువంటి ప్రజాస్వామ్యం మరి బతికించినటువంటి ఏకైక వ్యక్తి ఎన్టీ రామారావు గారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఆ మహనీయుడిని ఎప్పుడూ స్మరించుకుంటూ మరి మే ఇరవై ఎనిమిదిన మరి తప్పనిసరిగా మరి మహానాడు చేసుకునే వాళ్ళు ఈరోజు మరి మనకి నాలుగు రోజుల్లోనే మరి మన మన పార్టీ అధికారంలో రాబోతా ఉంది. ముఖ్యమంత్రిగా ప్రమాణం స్వీకారం చేసేటువంటి కార్యక్రమాలు ఉన్నాయి. దాన్ని పురస్కరించుకొని వాయిదా వేయటం జరిగింది. ప్రతిరోజు వంద ఏళ్లు దాటి నూట ఒక్క సంవత్సరం వచ్చిన ఆ మహానుభావుని గుర్తు చేసుకుంటాం, స్ఫూర్తినిచ్చుకుంటాం, మరి స్వీట్లు పంపిణీ చేసుకుంటాం, ఒక పండగ వాతావరణంలో జరుపుకుంటాం అని చెప్పేసి మరి ఆయనే ప్రజా సంక్షేమం అభివృద్ధి సాధించినటువంటి ఏకైక వ్యక్తి అని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను.
ఈరోజు ఎన్టీ రామారావు నూట ఒకటి జయంతి సందర్భంగా ముందుగా ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లో మరి జ్యోతుల నెహ్రూ గారు శాసనసభ్యులుగా, మంత్రిగా మరి మరి నూట ఒకటో జయంతి సందర్భంగా అవటం జరుగుతుంది. అలాగే చంద్రబాబు గారు సీఎంగా అవటం జరుగుతుంది. పవన్ కళ్యాణ్ గారు మంచి ఉన్నత స్థితిలో జనసేన పార్టీ కూడా ఉండటం జరుగుతుందని చెప్పి మరి మిమ్మల్ని అందరూ కూడా ఇవాళ ప్రజలు దీవించారు. చంద్రబాబు నాయుడు గారిని, జ్యోతుల నెహ్రూ గారిని, తెలుగుదేశం పార్టీని, జనసేనని ప్రజలంతా కూడా పవన్ కళ్యాణ్ దీవించడం జరిగింది. మరి ఈ స్ఫూర్తితో ఇవాళ ఈ బూత్కి వెళ్ళటం జరుగుతుంది.